అలాగే ఎలియాజరు గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. అర్థమైందండి? క్షేమం కోరే వ్యక్తి. ఇంకోటి, ఏ యొక్క తన యజమానుడు నమ్మాడో ఆ దేవుని ఈయన కూడా పూర్ణముగా నమ్మిన వ్యక్తి. అందుకే ఆయన వెళ్ళి ఏం చేస్తాడ? సాయంకాలం ఎక్కడ ఎక్కడికి వెళ్ళాడు? ఆ బావి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు?
నా యజమానుడవు
ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేయడమే కాకుండా ఏం చేస్తున్నాడు? ఒక సూచన కూడా పెడుతున్నాడండి, ఒక పరీక్ష కూడా పెడుతున్నాడు అక్కడ. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే ఏం చేయాలి? కొన్ని పరీక్షలు కూడా పెట్టాలి. ఇది దేవుని చిత్తము అని తెలుసుకుని ఏం చేయాలి? ఆ మీ ఇంటికి వచ్చేటువంటి కోళ్ళు కానీ అల్లుడు కానీ ఏం చేయాలి? పరీక్ష నిజంగా దేవుడు నిర్ణయించిందా కాదా? అర్థమైందండి? మనకి దొరికింది చాలా అనుకుంటాం. ఇది చాలా వాక్యానికి ఏంటి? తర్వాత బాధపడేది ఎవరండి? మనమే కదా. మనము మన బిడ్డలే బాధపడతాం. కానీ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎలియాజరు ఏం చేస్తున్నారండి? ప్రార్థన చేయడమే కాకుండా అందులో ఒక సూచన కూడా పెట్టుకుంటున్నాడు. ఏమని? నేను ఎవరినైతే నీళ్ళు అడుగుతానో, నీళ్ళు అడిగినప్పుడు అమ్మాయి ఏం చెప్పాలి? నీకు పోస్తాను, నీకే కాకుండా నీ ఒంటిని కూడా పోస్తానని చెప్పాలి. అని ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గర చెప్పి ఎదురు చూస్తా ఉండగానే ఆమేన్ అనంగానే ఒక అమ్మాయి అక్కడి నుంచి వస్తుంది. ఏమెచ్చుకొని కుండెచ్చుకొని వస్తుంది. చెప్పు కాదండి, ఏమొస్తుంది? కడవ కూడా కాదు. ఆ దినాల కడవలు కూడా కుండలు. ఒక కుండ కుండ బరువు ఎంత ఉంటుంది అనుకుంటారు? బాగా అది ఇరవై కేజీలు దాకా ఉండొచ్చాము అంతే కదా. కుండలంటే చిన్న చిన్న కుండలు ఉంటాయి, ఇరవై ఉంటాయి, పది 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 కేజీలు పైనే ఉంటారు. ఇప్పుడు మన వాళ్ళకి ప్లాస్టిక్ మీద ఎత్తడానికి కూడా కష్టం. ఒక నీళ్ళు ఎత్తే తల్లిదండ్రులకు బాధ వచ్చేస్తుంది, మా అమ్మాయి అంత కష్టపడుతుంది. అర్థమైందండి? సరే విషయానికి వద్దాం. ఎత్తుకొని ఏం చేస్తుంది? వస్తుంది. అర్థమవుతుందా? అంటే దాని అర్థం ఏంటంటే చూడండి, అక్కడ కూడా ఆ పరీక్షలో కూడా ఒకటి ఉంది. అంటే ప్రతి ఇది చెప్పి చెప్పి చేసేవారు ఉండకూడదు. అక్కడ ఆ పరీక్షలో ఏముంది? చెప్పి చెప్పి చేసేవారు ఉండకూడదు. చూడండి ఏం చేయాలి? అక్కడ ఏమి చెయ్యాలో అది ఏం చేయాలి? అర్థమైంది? మీరు కూడా ఇక్కడ ఉన్న అందరం మనం అందరం కూడా చెప్పి చెప్పి చేసేవాళ్ళం ఉండకూడదు.
మీరు అలా చేసి బైబిల్ స్టడీ అసలే అవసరం లేదు. అర్థమైందండి? ఇంకా అది కూడా ఆత్మ సంబంధం కూడా తర్వాత చెప్తాను నేను. వస్తుంది ప్రియమైన బిడ్డ, అర్థమవుతుందండి? ముందు భౌతికంగా మనం నే నేర్చుకుంటున్నాం ప్రియమైన అక్షరార్థముగా. కానీ దాని అర్థమేం తెలుసా? ఇంటికి వచ్చే అమ్మాయి అంటే యజమాని ఇంటికి వచ్చే అమ్మాయి ఏమై ఉండాలి? నీళ్లు పెట్టడం కావాలి, నీళ్లు మోయడం కావాలి కాదు సమస్య. ఏంటి? ఏ పనైనా చూసి వెళ్ళాలి, తన బాధ్యత గుర్తించి ఏం చేయాలి? వినండి, నేర్చుకోవాలి మీరు అందరూ కూడా. చెప్పి చెప్పి చేసే వాళ్ళకి ఉండకూడదు. వెళ్ళారా ఇంటికి ఇంటికెళ్ళా చెప్పండి, చెప్పి చెప్పినా కొంతమంది చేయరు. అలాంటి వారు దేవుని ఆశీర్వాదము పొందలేరు. అర్థమవుతుందండి? మనం చూసినది ఏం కావాలి? ఈ పని ఉంది, ఈ పని చేయాలి, ఈ పని చేయాలి, అన్నీ ఏం కావాలి? మన మీద అంతే. చెప్పి చేసే వాళ్ళు ఉండకూడదండి. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ప్రార్థన జరుగుతుంది అనుకోండి, ఇక్కడ ఏదో అక్కడ ఏదో ఒక వస్తువు చెత్త పడిపోయింది. ఇక్కడే పర్సలు తిరుగుతాం కానీ దాన్ని తీయం. చెప్పేదాకా తీయమని చెప్పేదాకా మనం పర్లోకి ఎట్లా వెళ్తాం అనుకుంటాం మరి. తర్వాత వస్తాం ప్రియులారా. అయితే కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ పరీక్ష కూడా ఎలా తెలుసా? అబ్రాహము గారి ఇంటికి వచ్చేటువంటి యొక్క అర్థమైందా? వాళ్ళు ఏమంటారు? చెప్పి చెప్పి చేసేంత ఉండకూడదు. అత్తగారి ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్పేంత వరకు ఉండకూడదు. వాళ్ళు చెప్పకుండా ఏం చేయాలి? పొద్దున్నే లేవాలి ఆరు గంటలకి, ఆరు గంటలు ఐదు గంటలు లేచి చెప్పకుండా ఏం చేయాలి? అన్ని పనులు చేసుకోవాలి. ఇంటి దగ్గర ఎనిమిది గంటలకు నిద్రపోయాను, అక్కడ నిద్రపోయానంటే రెండో రోజు పంపించేస్తారు. మనం కూడా పరలోకం వెళ్ళము. పొద్దున్నే ప్రార్థన మనం ఎన్ని గంటలు లేస్తాం? మరి విశ్వాసులు కూడా ఏం చేస్తారు? ఎన్ని గంటలు చేస్తాము? అలసిపోయామండి. అవన్నీ సాకులు సంబంధము లేదు. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. అది మెయిన్ ప్రాపర్టీ, అక్కడ మెయిన్ దేని దగ్గర. కాబట్టి చెప్పి చెప్పి ఎందుకంటే ఈమె రేపు అక్కడ ఇంటికి యజమానురాలు. అంటే ఈమె ఎవరు? ఇంటికి వచ్చేది ఎవరు? అబ్రాహం ఇంటికి యజమానురాలు, వారసురాలు. ఎలాగో ఆల్రెడీ అబ్రాహం భార్య చనిపోయింది. అందుకని ముందు ఈమెలే చేసి చేస్తేనే ఇంకొకరికి చెప్పగలరు, చేయించగలరు. యజమానురాలు నిద్రపోతూ ఉందనుకోండి, ఈ పనులు. కాబట్టి అందుకే మనం ఇంకొకరికి చెప్పాలంటే ఏం చేయాలి? ముందు మనము చేయాలి. మనం ముందు లేస్తే మన పని వాళ్ళు ఇంకా ముందు లేస్తారు.
అర్థమైందా? మనం చేస్తుంటే అరే మా యజమానులే చేస్తుంది, నేను కూడా చేయాలని వాళ్ళు ఏం చేస్తారు, మనకంటే ఎక్కువగా చేస్తారు. ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. అందుకని అది చూస్తున్నాడు దేవుడు. అదే పరలోకం పోయి సరే ఆ విషయం తర్వాత చెప్తాను, నేను కానీ త్వరగా మరి లేట్ అయినా పర్వాలేదు కదా, మంచిది. సరే, ఇంకా అందుకే అది మెయిన్ అక్కడ అనమాట. అర్థమైందమ్మా? అప్పుడు ఆమె అనగానే ఏం చేస్తుంది? ఆయన ప్రార్థనకి జవాబు వచ్చింది. ఒకవేళ ఎలియాజరు గారు మా ఇస్సాక్ గారు ఎర్రగుంటాడు, దానికి తగినట్టు ఎర్రగా కావాలి, నా పొడుగుంటాడు, ఇలా పొడుగు కావాలి, ఇది ఇది అని ఉంటే బహుశా దేవుడు ఏం పంపించేవాడు? ఇంకా వచ్చేది కాకపోవచ్చు, ఎవరో వచ్చేవారు. కాబట్టి ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. వెంటనే వచ్చింది, వెంటనే అమ్మ కొంచెం నీళ్ళు ఇమ్మంటే ట్యాప్ నుంచి పట్టుకొని ఇచ్చేది కాదు, లేదా మినరల్ వాటర్ తీసుకొని కొనుక్కొని ఇచ్చేది కాదు. అక్కడ ఏం చేయాలి? బావిలో దిగి మోసుకొని రావాలి. పూర్వకాల బావి చూసాం మీరు ఎప్పుడన్నా? లోపల దిగి ముంచుకొని రావాలి. కాదా? వెంటనే నీకు ఇష్టం. తర్వాత ఏమంటే వంటలు కూడా ఎన్ని వంటలమ్మా? ఒక వంట ఎంత నీళ్ళు తాగుతారు తెలుసా మీకు అందరికి? నలభై లీటర్లు తాగుతా ఉంటా. నలభై లీటర్లు అంటే ఎన్ని బిందెలు, ఎన్ని ఆ యొక్క ఇవి ఒక ఇరవై లీటర్లు వేసుకున్న రెండు బిందెలు అంటే ఇప్పుడు పది వంటలు అంటే మొత్తం ఎన్ని బిందెలు చెప్పండి? రెండు రెండు ఎంత? ఇరవై బిందెలు. చాలా తక్కువ లెక్క ఇది. ఇరవై బిందెలు ఏం చేయాలి? దిగాలి, చేతుకొని వచ్చి మళ్ళీ పైన పోయాలి. అర్థమైందా? ఈయనెవరో తెలియదు, అయినా కూడా ఏందమ్మే పోసిందా? దాని అర్థం బాగా అర్థం చేసుకోవాలి. ఎంత కష్టమైనా కూడా చెప్పిన మాటను ఏం చేయాలి? నెరవేర్చాలి. ఎంత కష్టమైనా కూడా ఏ పని అవసరము, ఏది మంచి పని, ఆ మంచి పని కొరకు ఎంత కష్టమైనా ఏం చేయాలి? సంపూర్తి చేయాలి. అర్థమైందా? చెప్పడమే కాదు, అందుకే ఎలియాజరు గారంట ఆమె చెప్పినట్టు చేస్తుందా లేదా, మధ్యలో ఎత్తేసి వెళ్ళిపోతుందా అని ఏం చేశాడంట? చివరి వరకు చూస్తున్నాడు. అక్కడ ఉంది కదా వాక్యం, చదవండి.
పంతొమ్మిది చదవండి.
మరియు ఆమె త్వరగా త్వరగా గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకొని పోయెను.
ఇరవై ఇరవై చదవమ్మా. ఇరవై ఇరవై ఒకటా? ఇక్కడ త్వరగా ఉంటుంది అంటే దాని అర్థమైంది. త్వరగా అంటే అర్థమైంది చురుకుగా, సోమరిగా కాదు. బైబిల్ చెప్తూ చురుకుగా ఉండటం గొప్ప భాగ్యం అంట. అర్థమైంది? చురుకుగా ఉండటం అనేది ఆ ఈమె ఎవరిది?
త్వరగా
చెప్తున్నాను చురుకు. అందుకే త్వరగా ఏం చేసింది?
గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకొని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోసెను.
ఆ పరిగెత్తుకొని పోయిందంట. ఆ ఆ ఆ
ఆ మనుషుడు ఆమెను తేరి చూచి తన ప్రయాణమును యెహోవా సఫలము చేసెనో లేదో తెలుసుకొనవలెనని ఊరకుండెను.
ఆ ఆ
ఒంటెలు త్రాగుటైనను త్రాగుటైన తరువాత ఆ మనుషుడు అరతులములు ఎత్తు
చాలండి. ఇక్కడ ఏం చేస్తున్నాడు? నిజంగా నేను అనుకున్న రీతిగా దేవుడు చేస్తాడా లేదా, ఆ రీతిగా ఈ అమ్మాయి కూడా ఉంటుందా లేదా అని ఏం చేస్తున్నాడు? ఊరికి నిలబడి చూస్తున్నాడు. వింటున్నారా? దేవుడు మనకు అనేక విషయాల్లో పరీక్ష పెట్టినప్పుడు కూడా చూస్తూ ఉంటాడు. సరే, ఆ రీతిగా ఏం చూసిన ఏం చేశాడు? ఇక్కడ బంగారు కమ్మెను తీసి ఏం చేశాడంట?
ఆమె చేతులకు
అందుకని ఈ దినం చాలా మంది ఏంటంటే బంగారం పెట్టవచ్చు అంట. పెళ్లికి ఏం చేయొచ్చు? బంగారం పెట్టవచ్చు అంట. దాని తర్వాత చూద్దాం. తర్వాత ఇలా అయింది కదా, వచ్చేసాడు. ప్రియమైన పిల్లారా, తర్వాత ఇంటికి వచ్చాడు. తర్వాత ఇక్కడ చదువుతాం ప్రియమైన పిల్లారా, ఎందుకంటే ముప్పై ఒకటి చదవండి.
లాబాను యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా,
లాబాను యెహోవా వలన ఆశీర్వదింపబడిన దాన లోపలికి రమ్ము, బయట నిలవనేలా.
లోపలికి రమ్ము, రమ్ము, నీవు బయట నిలువనేలా? ఇల్లును
చూడండి, ఇక్కడ లాబాను ఏం చేశాడు? క్షమించాలి, ఈ యొక్క ఎలియాజరు ఏం చేశాడు? ఈ అమ్మాయి నీళ్ళంతా పోసిన తర్వాత ఏం చేస్తాడు తెలుసా? ఆమెకు ఒక బహుమానమును ఇచ్చాడు. ఏంటిది? బంగారు బంగారు కమ్మెను, ముక్కు కమ్మెను ఇచ్చాడు. అర్థమైందా? ఇట్లనే కాకుండా అమ్మ మీ ఇంటికి రావచ్చా అని అడిగినప్పుడు ఈమెం చెప్పింది? అయ్యా తప్పనిసరిగా ఏం చేయొచ్చు, రావచ్చు, మా ఇంట్లో చాలా స్థలం ఉంది, మీ యొక్క మరి పశువులకు కావాల్సిన గడ్డి ఉంది, అంతా ఉంది అని ఏం చేసింది? ఇంటికి ఆహ్వానించింది. అర్థమైందా? ఇక్కడ దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే అతిథి సత్కార్యము. అతిథులను ఏం చేస్తుంది? ఇంటికి ఆహ్వానించి, అంటే ఇప్పుడే పది బిందె నీళ్లు పోయించుకున్నాను, ఇరవై బిందె నీళ్లు పోయించుకున్నా, ఇంటికి తీసుకోపోతే ఇంకేం బాధ వస్తుంది నాకు అనుకోనే ఆగిపోలేదు ఆమె. అర్థమైందండి?
మరి అర్థమవుతుందా? ఏం చేస్తుంది ఇంటికాడ? మా ఇంట్లో చాలా పూర్వకాలం ఇవన్నీ నేర్పించే వాళ్ళని, అన్యులైనా కూడా మన దేశంలో, ముఖ్యంగా మన దేశంలో అర్థమైందా, ఇవన్నీ ఉండేటువంటి ఒకప్పుడు. కానీ ఇప్పుడు అంతా ఏమైపోయింది? బిజీ అయిపోయింది. అందరు కూడా స్వార్థం వచ్చేసింది, సంపాదన పడిపోయారు. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు జీవించడమో అలవాటు చేసుకుని ఏం చేస్తారండి, చివరికి పక్కింటి వాళ్ళు కూడా మంచిని తింటడానికి పరిస్థితి లేకుండా అయిపోయింది. కానీ ప్రియులారా, ఎప్పటికైనాను దేవుని వాక్యం మారదు. దేవుడు చెప్పినట్టు ఆయన ఉద్దేశాలు ఏం కావు, మారదు. ప్రపంచం మారుతుంది, కానీ దేవుని ఉద్దేశం, దేవుని సంకల్పము మారదు. అందుకనే ప్రియులారా, ఈ లోకం ఎటు పోయినా మనకు సంబంధం లేదు. కానీ దేవుని ప్రజలమైన మనము దేవుని వాక్యానుసారంగా ఏం చేయాలి? మనము జీవించవలసిన బాధ్యత ఉంది. అర్థమవుతుందండి? కాబట్టి ఈ విషయం మనం అందుకని నేర్చుకొని ఆ ప్రకారము మనమందరం కూడా ఏం చేయాలి? పెద్దలైనా చిన్నలైనా అందరూ కూడా ఉండవలసిన బాధ్యత ఉంది. దాని కొరకు ప్రత్యేకించి సమయాన్ని ఏం చేయాలి? మనము కేటాయించవలసిన బాధ్యత ఉంది. ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు. ఆ వెంటనే వచ్చినప్పుడు ఏమన్నారు లాబాన్ గారు? లాబాన్ ఎవరంటే ఈయన ఈమె సహోదరుడు, అన్న అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు. అలా ఏంటంటే యెహోవాను ఆశ్రయింపబడిన వాడా లోపలికి రా.
లోపలికి రమ్ము, నిలువు బయట నిలువనేలా నిలువనేలా.
ఆ బయట ఈ లాబాన్ గారు ఏమో ఇప్పుడు అర్థమైంది కదా, యెహోవాని ఎరిగినటువంటి వ్యక్తులు వీరు. దేవుని అందుకేమన్నాడు, దేవుని పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఏమని?
యెహోవా వల్ల
మీరు యెహోవాతో ఆశ్రయింపబడిన ప్రజలు. ఎవరు? నువ్వు, నీ యజమానుడు, నీ గృహం అంతా ఏమైంది? ఆశ్రయింపబడిన వారు. కాబట్టి మీరు బయట అనుకున్నారు, రండి మా ఇంటికి అని లోపలికి ఆహ్వానించాడు. ఆహ్వానించినప్పుడు జరిగిన సంగతి అంతా చెప్పాడు. ఇప్పటి వరకు నేను రాగానే భోజనం చేయమన్నారు, కానీ భోజనము చేయలేదండి. ముందు నేను జరిగిన సంగతి నేను చెప్తాను, దానికి మీరు ఓకే అంటే నేను ఏం చేస్తాను, భోజనం చేస్తాను, లేకుండా ఇక్కడి నుంచి భోజనానికి వెళ్ళిపోతా. ఎంత ఖచ్చితంగా ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు, నిలబడుతున్నాడు చూడండి. వాళ్ళు చెప్పినట్టు మనం వినటం కాదు, అర్థమైందా? మనం చెప్పినట్టు ఏం చేయాలి, వాళ్ళు వినాలి. మరి అర్థమైంది. చాలాసార్లు ఎక్కడ పెళ్లి ఆగిపోతుందని వాళ్ళు ఏం చెప్తే దానికి ఏం చేస్తాం, మరి అర్థం దానికి సై అని అంటాం.
వింటున్నారండి? ఇక్కడ ఎలియాజరు గారు ఏం చేస్తున్నారు? ఏ దానికి ఒప్ప ఈయన ఏం చెప్తే అది వాళ్ళు వినాలి తప్ప వాళ్ళు చెప్పినట్టు కాదు. అందుకే దేవుని ప్రజలు దేవునితో నీ ధైర్యము ఇది ఎప్పుడు వస్తుందంటే మనం దేవునితో ఉన్నప్పుడు. అర్థమైందా? దేవుడు చెప్పినట్టు నడుస్తున్నప్పుడు. అబ్రహాం గారు ఏమన్నాడే? ఏదైనా దేవుడు వద్దంటున్నారు, నాకు అవసరం లే, నాకు ఎవరు కావాలి? దేవుడు కావాలి. ఎందుకంటే దేవుడు నన్ను పిలిచాడు కాబట్టి నేను దేవుని సంబంధంగా ఉండాలి, నా ద్వారా దేవుడు మహిమపరచబడాలి. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానం నా జీవితం నెరవేర్చబడాలంటే ఏదైనా కూడా దైవ చిత్తం ప్రకారమే జరగాలి తప్ప, అర్థమైందండి? జరగాలి తప్ప మనిషి ఇష్టం ప్రకారం జరగడానికి దేవుని చిత్తం వద్దన్నా ఏమవుతుంది? జరిగి తీరుతుంది. అర్థమవుతుందండి? కాబట్టి ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. నిన్ను పిలిచిన దేవుడు, నమ్ముకున్న దేవుడు, నిన్ను ప్రత్యేకపరిచిన దేవుడు నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టడు. ఇది మనసులో పెట్టుకోవాలి. విడిచిపెట్టడు. ఏ సమయంలో ఆయన నీ పట్ల కార్యం చేయాలో ఆ సమయం ఏం చేస్తాడు? కార్యము చేస్తాడు. అది చదువు విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, అలాగే వివాహం విషయం కావచ్చు, సంతాన విషయం కావచ్చు, ఆయన ఉద్దేశం ఏదుందో అది ఆ సమయంలో జరిగిస్తాడు. ఏదైనప్పటికీ నీ యొక్క పని ఏంటంటే, ప్రభు నన్ను పిలిచాడు కాబట్టి ప్రభు నన్ను ఎక్కడి నుంచి ఏ ఏ విషయాల్లో నన్ను వేరమ్మంటున్నాడో, ఏది వదులుకోమంటున్నాడో అది వదులుకుని ఏం చేయాలి? నా జీవితంలో ప్రత్యేకముగా జీవించాలి, ప్రత్యేకం కలిగి జీవించాలి. ఎవరిని? రెబ్కాను అడిగాను అన్నారు. రెబ్కాతో ఒక మాట అన్నారు, ఏమని? అమ్మా ఈ వ్యక్తితో మరి వెళ్తావా అంటే ఏం చెప్తుంది? ఏమన్నదమ్మా? చాలా మంది ఇక్కడ ఉంటామని ఏడ్చిందా? ఏమన్నది? వెళ్తాను అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? అంటే అది అర్థం ఏంటండి? ఆమె కూడా పరిపూర్ణంగా ఏమని తెలుసుకుంది? దేవుని చిత్తాన్ని ఎరిగింది. అర్థమైందా? ఇంకొకటి, దేవుని పట్ల ఆమెకేముంది? పరిపూర్ణ విశ్వాసము. అబ్రాము తమ కుమారుని పంపించకపోవడానికి గల కారణం ఇంకొకటి ఏంటంటే, నేను ఏ రీతిగా దేవుడు పిలవంగానే ఏది బయలుదేరి వచ్చానో, అర్థమైందా? ఆ దేవుని ద్వారా కలిగే కార్యము ఏమన్నా తెలుసా? ఆ దేవుడే నా ఇంటికి వచ్చేవారితో కూడా ఏం చేయాలి? పిలుచుకొని రావాలి. వచ్చేవారు కూడా ఆ విశ్వాసం ఏం చేయాలి? రావాలి. ఏదో ముందు ఏదో కల చూసి కాదు, ఏదో చూసి కాదండి. చాలా వివాహం ఏం చేసుకుంటాను, ఆ అక్కడ మంచి ఆస్తి ఉంది, మంచి సుఖం ఉంది, వాళ్ళకి అది ఉంది, ఇది ఉంది, ఏదో ఉందని చెప్తే అప్పుడు ఏం చేస్తారు?
ఇవన్నీ చూసి చేసుకోలేదేమి. అర్థమైందండి? జస్ట్ ఎలియాజరు చెప్పిన మాట విన్నది, ఏమైంది? వెంటనే బయలుదేరి వచ్చింది. ఈ రకముగా అబ్రహాము కుమారుడైనటువంటి యొక్క ఇస్సాకు రిబ్కా యొక్క వివాహం జరిగినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అర్థమైందండి?